Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel Kitchen by Gayathri. ఈరోజు మనం masala palli ప్రిపేర్ చేద్దాం. ఈవినింగ్ టైంలో స్నాక్స్ మాదిరి తినడానికి కానీ పిల్లలకు కానీ ఎవరైనా కానీ ఎలా తయారు చేయాలని చూపిస్తాను. ఫస్ట్ దానికి వచ్చేసి బుడ్డలండి, ఒక కప్పు తీసుకున్నాను. ఫుడ్ కలర్ కొద్దిగా, ఉప్పు అండి, కారము, ఇది వచ్చేసి గరం masala, ఇది వచ్చేసి కార్న్ఫ్లోర్ అండి. వీటితో మనము masala palli అనేది ప్రిపేర్ చేద్దాము. ఎలా అనేది చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి ఈ విధంగా ఒక బౌల్ తీసుకుని అందులోకి వచ్చేసి మనకి ఎన్ని కావాలో అన్ని బుడ్డలండి, పచ్చి బుడ్డలండి. నేనేం వీటిని వేయించలేదు, చూడండి పచ్చివే. ఇందులోకి వచ్చేసి కార్న్ఫ్లోర్ అండి ఒక కప్పు, తగినంత వేసుకోండి. ఎందుకంటే మనం వాటర్ వేసి కలిపితే తెలుస్తుందండి మనకి ఎంత వేయాలనేది. తర్వాత చెప్తాను ఏదనేది. కొద్దిగా సాల్ట్, కొద్దిగా వేసుకోండి సాల్ట్, కారం అండి కొద్దిగా, గరం masala వచ్చేసి ఒక స్పూను, ఫుడ్ కలర్ అండి కొద్దిగా, ఆప్షనల్ అండి, మీ ఇష్టం, ఇష్టమైతే వేసుకోండి, లేదంటే లేదు. చూడండి మొత్తం వేసాను, అన్నీ కలిపేసేద్దాము. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి, సింపుల్గా అయిపోతుంది. దీన్ని వచ్చేసి ఇప్పుడు మనము కొద్ది కొద్ది వాటర్ వేసుకుంటూ తడుపుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోండి వాటర్, ఒకటేసారి ఎక్కువ వేయద్దు. చూడండి ఇలా తడుపుకునేటప్పుడు మనకు తెలుస్తుంది అనమాట, కార్న్ఫ్లోర్ అనేది తక్కువ ఉందా ఎక్కువ ఉందా మనకు తెలుస్తుంది. చూడండి ఇంకొంచెం వాటర్ యాడ్ చేద్దాము. చూడండి ఇలా ఉంది. నేనైతే ఇంకొంచెం ఒక్క స్పూన్ యాడ్ చేశాను అండి. కార్న్ఫ్లోర్ అనేది తక్కువైంది కాబట్టి మనం ఇలా తడుపుకునేటప్పుడు మనకు తెలుస్తుందండి. అప్పుడే ఒక స్పూన్ యాడ్ చేశాను, అంతే అండి. ఇప్పుడు వచ్చేసి మనం వీటిని వేయించేసుకుందాము. ఇలాగే గట్టిగా ఉండాలండి, జారుడుగా ఉండకూడదు పూర్తిగా. చూడండి ఇలా ఉండాలి. స్టవ్ మీద అయితే ఆయిల్ పెట్టుకున్నాను అండి. డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకున్నాను నేను. ఆయిల్ అయితే హీట్ ఎక్కనిద్దాం. ఇప్పుడు ఆయిల్ అయితే హీట్ ఎక్కేసిందండి. మనం ముందే చేసి పెట్టుకునే వచ్చేసి ఇప్పుడు తీసి చూడండి ఇలా మనం ఇలా అంటే పొడి పొడి రాలాలండి, అప్పుడే కరెక్ట్గా వస్తాయి, లేదంటే ముద్ద ముద్ద ఉంటాయండి. ఇలా తగినన్ని వేసేసుకోండి. ఫ్లేమ్ వచ్చేసి ఫస్ట్ హైలో పెట్టండి, కొద్ది వేగిన తర్వాత మీడియంలో పెట్టి వేయించుకుందాం మళ్ళీ. ఇప్పుడైతే హైలో పెట్టానండి నేనైతే. ఈవినింగ్ పూట పిల్లలకి స్నాక్స్గా తినడానికి బాగుంటాయండి. చూడండి ఇప్పుడు కొద్దిగా వేగాయి కదా, ఇలా అంటే విడిపోతాయండి. మనం అలాగే పెడితే అన్నీ అతుక్కొని పోతాయి, ఇలా అంటుంటే విడిపోతుంటాయి అన్నీ. ఇప్పుడు వచ్చేసి ఫ్లేమ్ మీడియంలో పెట్టండి. హైలో పెడితే మళ్ళీ మాడిపోతాయండి. అందుకని వచ్చేసి ఫస్ట్ హైలో పెట్టేసి అవి వేసిన తర్వాత నెక్స్ట్ మనం మీడియంకు టర్న్ చేసుకొని మీడియంకి సిమ్కి మధ్యలో మార్చుకుంటూ మనము వేయించుకోవాలి. చూడండి, ఇవైతే వేగిపోయాయి. వీటిని వచ్చేసి పక్కకు తీసేసుకుందాము. మిగిలినవి కూడా అలాగే వేసేసుకుందామండి. ఎవరైనా రిలేటివ్స్ వచ్చినప్పుడు ఇలాంటివి చేసి పెట్టారు. అప్పటికప్పుడు అంటే మనం ఒకసారి బజ్జీలో వేయలేం కదండి, లేట్ అవుతుంది కదా టైం వచ్చేసి. ఇవైతే సింపుల్గా అయిపోతాయండి, అప్పటికప్పుడు చేసేయచ్చు కూడా. ఇవి కూడా వేగిపోయాయండి. ఇవి కూడా వచ్చేసి పక్కకు తీసు తీసేసుకుందాము. జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుందండి. చూడండి, masala palli అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చినాయండి. మనం డైరెక్ట్ ఇలా అయినా తినొచ్చు, లేదంటే దీనికి ఇంకొద్ది టేస్ట్ పెంచాలంటే ఇంకొకటి చెప్తానండి. ఇందులోకి వచ్చేసి కొద్దిగా ఉల్లిగడ్డలు అండి, చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను ఉల్లిగడ్డలు, కొద్దిగా నిమ్మరసం అండి, కొద్దిగా నిమ్మరసము, కొద్ది కొత్తిమీర వేసేసి కలుపుకోవడం అండి. కొద్ది గరం masala అండి, మళ్ళీ పైనుంచి కొద్దిగా వేసేసి మొత్తం కలిపేసేయడమే. ఇలా అయినా తినొచ్చండి. మనం డైరెక్ట్ అలా అయినా తినొచ్చు, ఇలా అయినా చేసుకుని తినొచ్చు. చూడండి, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఆల్ అనే నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మీ దాకా వస్తుంది. ఇంకో మంచి రెసిపీతో మీ ముందుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.